శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత పది రోజులుగా కుంభవర్షం, భారీ వర్షాలు, వరదలు, కాలువలు, నదులు పొంగి పొర్లుతున్నాయి. తమ్మిలేరు, ఎర్ర కాలువ పొంగి పొర్లుతున్నాయి. గ్రామాల గ్రామాలు, పల్ల ప్రాంతాలు వేల లక్షల ఎకరాలు నీట మునిగాయి. అదేవిధంగా పల్ల ప్రాంతాలు ముంపుకు గురై, ఒక పక్క ఎండలు కాస్తున్నాయి, మరో పక్క వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఏ ఊరికి వెళ్ళినా లేదా ఎవరి ఇంటికి వెళ్ళినా ఒక్కళ్ళిద్దరూ జ్వరాలతో బాధపడుతున్నారు. తలనొప్పి, జ్వరాలు, ఒళ్ళు నొప్పులు, డయేరియా, మలేరియా వ్యాధులతో ఇంట్లో చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ గుట్టల గుట్టలుగా ఈ జ్వరాల బారిన పడే వారు రోగులు ఆయా ప్రభు ఆసుపత్రుల్లో కనిపిస్తున్నారు. మరి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒక్కడుగు ముందుకేసి వైద్య విధాన పరిషత్ డాక్టర్సు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా కొంత అవగాహన ర్యాలీలు నిర్వహించినప్పటికి కూడా, ప్రజలు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఈ అకాల వర్షాల వల్ల ప్రజలలో శారీరకంగా కొంత మార్పులు రావడం వల్ల కొంతమందికి తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, విపరీతమైన గొంతు నొప్పి, జ్వరాలతో బాధపడుతున్నారు. మరి చాలా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇప్పటికే చాలామంది చిన్న పెద్ద తేడా లేకుండా జ్వరాలతో బాధపడుతున్న రోగుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్కి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒక అల్టిమేటం ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చే రోగులు ఎవరైతే ఉన్నారో, డయేరియా కానీ మలేరియా కానీ సంబంధించిన రోగులు ఉంటే ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయినట్టు కానీ రికార్డులు ఎక్కడ కూడా బయటికి రాకుండా చూడాలని చెప్పి వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు ఆయా ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరో ప్రక్క ప్రజలు ఆందోళన అంటే అనారోగ్యంగా ఇబ్బందులు పడుతున్నారు జ్వరాలతో. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే వైద్యారోగ్య శాఖ మీద చాలా సూక్ష్మంగా సమీక్షలు జరిపారు. మరి ప్రస్తుతం వాతావరణంలో వచ్చిన మార్పులకు అనుగుణంగా ప్రజలు అనారోగ్యాలకు గురై ఉన్నారు కాబట్టి వారికి సత్వరమే వైద్య సేవలు అందించే విధంగా వైద్యారోగ్య శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులను ఆదేశిస్తే, కొంతమంది వైద్యారోగ్య శాఖ అధికారులు ప్రైవేట్ హాస్పిటల్ నిర్వాహకులకి ఫోన్లు చేసి మీ మీ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యే డయేరియా, మలేరియా వ్యాధిగ్రస్తులు రోగులు ఎవరైనా ఉంటే మీ హాస్పిటల్లో రికార్డ్ అయినట్టుగా కూడా చూపించవద్దు, రికార్డ్ అయినట్టు కూడా ఎవరికి చెప్పవద్దు అని డాక్టర్లకు కూడా ఒక అల్టిమేట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి రోగులకి వైద్యం మెరుగైన వైద్య సేవలు అందించాల్సిన బాధ్యత వైద్య ఆరోగ్య శాఖదే కదా. మరి ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రులు అయితే కుప్పలు తెప్పలుగా వార్డుల్లో వరండాల్లో కూడా రోగులు మంచాలు లేకపోయినా రో వరండాల్లో కూడా వారికి వైద్య సేవలు అందించే పరిస్థితి ఏర్పడింది. ప్రైవేట్ హాస్పిటల్ ప్రతి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా వందలాది మంది ఈ మలేరియా, డయేరియా వ్యాధిగ్రస్తులే దర్శనమిస్తున్నారు. కానీ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం చేతులు పైకెత్తేశారు. ఎవరైనా రోగులు జాయిన్ అయితే ఆ రోగులు జాయిన్ అయినట్టు చెప్పకండి, ఎంతమంది మలేరియా, ఎంతమంది డయేరియా వ్యాధితో బాధపడతారని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్స్ ఎవరు కూడా బయటికి లీకేజీలు ఇవ్వవద్దు, ఆ పేర్లు ప్రకటించవద్దు, లీకేజ్ ఇవ్వద్దు అని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మరి ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలని, డాక్టర్లని, నిర్వాహకులను కోరుతున్నట్టుగా తెలిసింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా చర్చ నడుస్తుంది. ఏదేమైనా జిల్లా యంత్రాంగాలు, కలెక్టర్లు వెంటనే స్పందించాలి. ఆయా జిల్లాల్లో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ హాస్పిటల్లో జిల్లా కలెక్టర్లు ఆకస్మిక తనిఖీ చేయాలి. ఎంతమంది ప్రైవేట్ హాస్పిటల్లో ఈ డయేరియా, మలేరియా వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకి మెరుగైన వైద్యం అందించే విధంగా జిల్లా కలెక్టర్లు దృష్టి పెట్టాలి. వైద్యారోగ్య శాఖ అధికారులు చేస్తున్న ఈ వింత దొంగ లెక్కల్ని పసికట్టాలి. డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్స్ ఎవరిని కూడా మలేరియా వ్యాధిగ్రస్తుల సంఖ్య, రోగుల సంఖ్య బయట పెట్టవద్దని ఒత్తిడి చేస్తున్న తరుణంలో జిల్లా కలెక్టర్లు వెను వెంటనే స్పందించాల్సిన అవసరం ఉందనేది ప్రజలు కోరుకుంటున్నారు. మరి జిల్లా కలెక్టర్ ఏ మేరకు స్పందిస్తారో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.